అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. పాత పనిచేయని ఎలక్ట్రానిక్ వస్తువులను ఈరోజు ఇంటి నుండి దూరంగా పడవేయండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. ఈరోజు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండాలంటే మాత్రము ఉదయం పూట ఈరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మరియు మెడలో ఈరోజు హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. మీకు ఉన్నటువంటి నెగటివిటీ తొలగించబడి మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. సమయంలో జీవితంలోని అన్ని రంగాల్లో సమతులతను ఏర్పాటు చేయటం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అభిమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఆచరణలో, ప్రసంగంలో మరియు మృదుత్వం, తీపి అనేది రావడం వల్ల మీ గౌరవం కూడా పెరుగుతుంది. దాంతోపాటు మీరు కోపం మరియు మీ ప్రసంగంపై సంయమనం పాటించాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి ఈరోజు. లేకపోతే మాత్రం అనవసరంగా గొడవలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని అయితే నిర్వహిస్తుంది. పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహాయకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సాయం మీకు లభిస్తుంది. ఈరోజు ప్రమోషన్ గురించి కూడా మీరు పని ప్రాంతాల్లో కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులైతే మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఎవరినైనా సరే తొందరగా మీరు నమ్మేసి మీ మనసులో ఉన్న విషయాలను బయట పెట్టేయకండి. తగు విధాలుగా ఆలోచించండి. భార్యాభర్తల మధ్య చర్చల పరిస్థితి అయితే ఉంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళడానికి కూడా ప్లాన్లు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు ఈ చాలా తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను మాత్రం మీరు దూరంగా ఉంచాలి. పనిరంగంలో వెనుక భాగంలో చెడులుండవచ్చు. మరియు సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. ఈరోజు కుటుంబ సభ్యులకు సలహాలు ఇవ్వగలుగుతారు. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. విదేశీయ విషయాలపైన ఆసక్తి అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రేమలో మాత్రం సులభంగా గెలుస్తారు. ఇక ఇప్పటి వరకు ప్రేమలో పడిన వారు మాత్రం ప్రేమలో పడే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల మరి వారిని సంప్రదించే అవకాశాలున్నాయి. కొత్త వ్యక్తుల స్నేహమయ్యే అవకాశం కూడా ఉంది.
భావోద్వేగాలను ఈరోజు మీరు అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. ఉత్సాహం మీలో పెరిగిపోతుంది. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. ప్రైవేట్ సబ్జెక్టుల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలలో సహనం అవసరమవుతుంది. సీనియర్ వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఈ విద్యార్థిని విద్యార్థులు. ఇక విజయం వైపు కదలడానికి ఎక్కువగా కృషి చేయాలి. మంచి లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. పరీక్షల కోసం హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులు భయపడకుండా ఉండాలి. లేకపోతే మాత్రం అనవసరంగా భయపడడం కారణంగా మీకు మరి పరీక్షలలో మీకు ఈరోజు హాని కలిగే అవకాశం ఉంది. కాబట్టి పరీక్షల కోసం ఎవరైతే హాజరు కాను ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు భయాన్ని ఇంటి దగ్గరే వదిలేసి వెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము మీకు సమస్యలు ఎదురవుతాయి. సంబంధాలలో అనుసరణ అనేది పెరుగుతుంది. ఆనందమక్క క్షణాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరిని కూడా ప్రవర్తనతో సంతోషంగా ఉంచగలుగుతారు. ఇక విద్యార్థిని విద్యార్థులైతే బాగా శ్రమించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు. మరి విద్యార్థిని విద్యార్థులకైతే శుభదాయకంగానే ఉంటుంది. భయపడాల్సిన అవసరం అయితే ఎంత మాత్రమూ లేదు. ముఖ్యమైన విషయాల మీద జాగ్రత్తగా మరి ఒక కన్ను వేసి ఉంచాల్సి ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరి తొలగించటానికి ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తూ ఉంటారు. వారి అప్పుల సమస్య అనేది మరి తొలగించటానికి మాత్రము ఒక వ్యక్తి సహకారం అనే అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో అయితే శుభం ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. మరి ఆదాయం విషయాల్లో కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయము ఉద్యోగస్తులు అయితే బాగా పనులు చేస్తారు. నియమాలను కొనసాగిస్తారు. పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ఈరోజు లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోని పనులు చేయాలి. ఈరోజు పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరిగే లక్షణాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా మరి బంధువులతో తేడాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. మరి అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసి మాట్లాడేటప్పుడు మాత్రము వెరుకుగా మారిపోకూడదు. హుందాగా ప్రవర్తించాలి. లక్కీ సంఖ్య 83, లక్కీ కలర్ బూడిద. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.